Larsen and Toubro chairman S N Subrahmanyan పై నెట్టింట ట్రోల్స్ మోత మోగుతుంది. పని గంటలపై ఆయన ఇటీవల చేసిన వ్యాఖ్యలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ పై పెద్ద చర్చ నడుస్తుంది. ఇంట్లో కూర్చొని భార్య ముఖం ఎంతసేపు చూస్తారు? ఆదివారాలు కూడా పనిచేయండి, వారానికి తొంభై గంటల పాటు పనిచేయండి అని కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. దీనిపై సినీ, రాజకీయ, క్రీడా, వ్యాపార వర్గాల నుంచి చాలా మంది ప్రముఖులు తమ అభిప్రాయం చెప్తున్నారు. ఆర్పీజీ గ్రూప్ చైర్మన్ హర్ష్ గోయంకా కూడా ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. జీవితాన్ని శాశ్వత ఆఫీస్ షిఫ్ట్గా మారిస్తే అది వినాశనానికి దారితీస్తుందే గానీ విజయానికి కాదని అన్నారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఆప్షన్ కాదు, అవసరమని ఆయన వ్యాఖ్యలు చేశారు. హర్ష్ గోయంకానే కాదు, ఇంకా బాలీవుడ్ అగ్ర కథానాయిక దీపికా పదుకొణె కూడా సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆశ్చర్యానికి గురిచేసిందని అన్నారు. ఇంకా ప్రముఖ క్రీడాకారిణి గుత్తా జ్వాల సహా పలువురు స్పందించారు. ఈ క్రమంలోనే నేటిజన్ల నుంచి కూడా తీవ్ర విమర్శలను ఎదుర్కొంటున్నారు ఎల్ఎన్టీఎస్. ఈ పరిణామాల నేపథ్యంలోనే ఆయన వేతనం గురించి పెద్ద చర్చ నడుస్తుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆయన ఏకంగా యాభై ఒకటి కోట్ల వేతనం అందుకున్నారట. అంతకుముందు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే నలభై మూడు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఎక్కువట. ఈ మేరకు కంపెనీ తన వార్షిక నివేదికలో తెలిపింది. ఆయన రెమ్యూనరేషన్లో బేస్ శాలరీ మూడు పాయింట్ ఆరు కోట్లు కాగా ముందస్తు అవసరాల కిందట ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్లు అందుకున్నారు. ఇక కమిషన్ రూపంలోనే ఆయనకు ముప్పై ఐదు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు వచ్చాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద పది పాయింట్ ఐదు కోట్లు ఉన్నాయి. ఇదే ఫైనాన్షియల్ రిపోర్ట్లో l&t కంపెనీలు పనిచేసే ఉద్యోగుల సగటు వేతనం ఎంతో కూడా ప్రస్తావించింది. సంస్థలోని కీలక పదవుల్లోని వ్యక్తులు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మినహాయించి కంపెనీ ఉద్యోగుల సగటు వేతనం తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల తొంభై తొమ్మిదిగా ఉంది. ఇదంతా మళ్ళీ పురుష ఉద్యోగులకు సంబంధించిన డేటానే. ఇదే మహిళల విషయానికి వస్తే వారికి సగటు జీతం గత ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఏడు ఆరు లక్షలుగానే ఉంది. ఈ లెక్కన కంపెనీ ఉద్యోగుల సగటు జీతంతో పోలిస్తే l&t బాస్ జీతం ఏకంగా ఐదు వందల ముప్పై ఐదు రేట్లు అని తెలుస్తుంది. ఈ లెక్కన రోజుకు పదమూడు గంటల చొప్పున పనిచేసిన ఏడాదికి సగటున తొమ్మిది లక్షలు పొందుతుంటే బాస్ పొజిషన్లో ఉండి అన్ని కోట్లు తీసుకుంటున్నారని నేటిజన్లు పోస్టులు చేస్తున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.